హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ good morning. So last time పెట్టాను కదా వీడియో, అది కంటిన్యూ వీడియో అన్నమాట. సెకండ్ వన్ ఇది, సెకండ్ అన్నమాట. లాస్ట్ టైం ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, అది కంటిన్యూషన్లో, అది చూసిన వాళ్ళు ఇది తప్పకుండా చూడండి. సో కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైనా సరే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేయండి. ఇక ఈ తోటకూరతో నాకు వచ్చిన, చెప్పాను కదా ఆ రోజు హెల్త్ అయితే అలా ఉంది. ఆ తోటకూర చూసేసరికి అంతా చాలా ఉందన్నమాట. ఇంకా పిల్లలని ఇంకా స్కూల్కి పంపించేసిన తర్వాత మా ఆయన కూడా వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే, అంటే ఆ రోజు తన ఇంటి దగ్గరే ఉన్నాడు, డ్యూటీకి వెళ్ళలేదన్నమాట. సో చూడండి కిచెన్ చూడండి ఎలా ఉందో, పిచ్చి లేస్తుందన్నమాట. ఇలా ఉంటుంది ఇంట్లో. అసలే ఈ తోటకూరతో అంటే ఇంకా కట్ చేయడానికే చాలా టైం పడుతుందంటే ఇక వీటిని కడగడానికి ఇంకా చాలా టైం పడుతుందన్నమాట. సో ఇక్కడ మాకు ఆనియన్స్ అమ్మే వాళ్ళు వచ్చిండ్రు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఆ గల్లీలో ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. సో తోటకూర ఎలాగో ఒకలాగా కట్ చేశాను, కానీ ఇక కడగాలి. ఇది కడిగేటప్పుడు మాత్రం చాలా డిస్టర్బెన్స్, అంటే ఇక సింకులో అలాగే ఉండిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, సింకులో అలాగే ఉండిపోతుంది అనేసి జల్లెడ గిన్నె కొన్నాను. దాంతో దాంట్లో ఎలాగో మొత్తం పట్టడం లేదనేసి అయితే సింకులో పెట్టేసి కొంచెం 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 వేసేసుకుంటా ఇందులో వేసాను అన్నమాట. నీట్గా కడిగేసాను. సో కడగకపోతేనేమో చాలా ఇసుక లాంటిది ఉంటుందన్నమాట. తోట ఏ వెజిటేబుల్స్ అంటే ఎందులోనైనా ఇలాంటి ఆకుకూరలలో ఖచ్చితంగా ఇసుక లాంటిది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా త్రీ టైమ్స్ అలా కడుగుతూనే బెటర్, లేకపోతే కిడ్నీలలో స్టోన్స్ అవి ఇవి వస్తూ ఉంటాయి. సో మరి ఇది అంత పెద్దది కా కాదు కాబట్టి జల్లెడ గిన్నె కొంచెం కొంచెం వేసుకుంటూ కడిగేసాను. ఎలాగో ఒకలాగా మొత్తం కడిగాను. ఫైనల్లో అయితే చాలా ఇసుక ఉంది, ఇంకా దాన్ని కూడా నీట్గా కడిగేసి, కడిగేసిన తర్వాత ఇంకా సింకులో పడుతుంది కదా ఫ్రెండ్స్, ఆకులన్నీ సింకులో పడేసి ఇక వాటర్ అయితే మళ్ళీ పోవడం లేదు. సో ఇది తోటకూర వచ్చినప్పుడు అయితే ఇలా ఉంటుందన్నమాట. దీంతో ఇంకా ఆల్మోస్ట్ ఎలాగో ఒకలాగైతే మొత్తం నీట్గా కడిగేసి కడాయిలో పెట్టేసాను. పెట్టేసిన తర్వాత పచ్చిమిర్చి ఏంటంటే వీటికి మనం తోటకూర అయినా పప్పు అయినా చేసేటప్పుడు చిన్న చిన్నగా కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మిడిల్లో చించేసి వేసిన, అంటే మిడిల్లో ఒక చిన్న మిర్చి అనుకో, దాన్ని మిడిల్ ఆఫ్ చేసి వేస్తే అది తోటకూరతో పాటు మంచిగా ఉడుకుతుంది. అదే పప్పులో అయినా సరే అలా వేసుకుంటే బాగుంటుంది. ఇక ఎలాగో ఇది మొత్తం ఉడికేసరికి టైం పడుతుంది కాబట్టి అలా వేస్తానన్నమాట. సో మొత్తానికి మిర్చి కూడా వేసేసి ఇంకా గ్యాస్ ఆన్ చేసి పెట్టేశాను. అది ఎలాగో మెల్లగా ఉడుకుతూ ఉంటుంది కదా అనేసి క్యాప్ పెట్టేశాను. ఈలోపు టమాటా గిట్ట తీసుకొచ్చాను. సో మనం పప్పు అయినా తోటకూర అయినా ఇలాంటి రెసిపీ చేసినప్పుడు ఏంటంటే అన్నీ మనం ముందే కట్ చేసుకొని వేసుకున్నాం అనుకో, మొత్తం రెడీ అయిపోతుంది. ఇక్కడ కొంచెమే తోటకూర ఉంటే మనం పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో విలేజ్ స్టైల్లో అయితే ఇలా చేస్తామన్నమాట. మేము మొత్తం ఒకేసారి కట్ చేసేసి అందులో వేసేస్తాము. అది తోటకూరతో పాటు ఆల్ టమాటా, ఆనియన్, మిర్చి అంతా మెత్తగా ఉడికిపోతుంది. సో దానికోసం అయితే ఆనియన్ కూడా కట్ చేస్తున్నాను. ఆనియను టమాటా తీసుకున్నాను. టమాటా ఒక ఫోరు అలా తీసుకున్నాను. ఎందుకంటే అవి కొంచెం నేను ఎప్పుడైనా కూడా టమాటా ఏమన్నా డ్యామేజ్ ఉన్నా వేస్టేజ్ ఉన్నా అది హాఫ్ హాఫ్ కట్ చేసి పడేసి తీసుకుంటానన్నమాట. లేకపోతే ఇంకా ఉన్నాయి మొత్తం ఖరాబ్ అయిపోతాయి. సో అలా వాడకుండా ఎప్పుడైనా మనము టమాటా కట్ చేసేటప్పుడు చూసుకోవాలి, ఏమన్నా వేస్ట్ అవుతున్నాయా అనేసి, ఏమన్నా మెత్తగా ఉన్నాయా టమాటా అనేసి చూసేసుకొని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకు చాలా బెనిఫిట్ అన్నమాట. అంటే మంచి ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి ఇలా మెత్తగా ఒక్కటి ఉన్నా కూడా దానివల్ల ఇంకా అన్నీ ఖరాబ్ అయిపోతూ వేస్ట్ అయిపోతూ ఉంటాయి. సో చూసి కట్ చేసుకోండి ఎప్పుడైనా. సో మొత్తానికైతే నేను అన్నీ కట్ చేశాను, ఆల్మోస్ట్ అన్నీ కట్ చేసి వేసాను. ఇక కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్ వేసాను, ఎందుకంటే చాలా తోటకూర కాబట్టి మళ్ళీ మాడిపోతుంది అనేసి. ఈ ఫ్రూట్ చాక్తో కట్ చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు అది మొత్తం హాఫ్ హాఫ్ కట్ అవుతుందన్నమాట. సో అలా అయిపోతుంది దాంతో కట్ చేయడం వల్ల. ఇంకా సింక్లో అయితే వాటర్ అలా పోకుండా ఉన్నాయి, దాని సంగతి తర్వాత చూద్దామనేసి అయితే ఇంకా ఇవన్నీ నీట్గా చేస్తున్నాను. చెత్త మొత్తం పడేస్తున్నాను అన్నమాట కవర్స్లో. చూడండి అసలు లేడీస్కి ఎంత వర్క్ చేసినా ఏదో ఒకటి ఉంటుంది. ఇంకా హెల్త్ ఎలా ఉన్నా బాగున్నా బాగాలేకపోయినా కూడా వర్క్ అయితే అలాగే పెండింగ్ ఉంటుంది. ఇక మొత్తం చేయాలంటే ఇంకా తలపానం తోకకొస్తుంది, అలా ఉంటుంది. సో ఎందుకంటే ఎప్పుడు రొటీన్గా వర్క్ డైలీ రెగ్యులర్గా ఉంటుంది ఇంట్లో వర్క్. ఇంకా మగవాళ్ళైనా బాగాలేకపోతే ఈరోజు బాగాలేదనేసి ఇంట్లో రెస్ట్ తీసుకుంటారు, కానీ ఆడవాళ్ళకైతే అసలు రెస్ట్ ఉన్న మాటే ఉండదు. లేకపోతే చేయకపోతే పిల్లలు ఇంకా అలాగే ఉండిపోతారు స్కూల్కి వెళ్ళకుండా. చూసినారు కదా సింక్లో వాటర్ వెళ్ళడం లేదు. చిన్న టిప్ ఏంటంటే మనము వాకిలు తుడుస్తాం కదా, వాకిలి ఆ చీప్ ఆ చీపురు పుల్ల ఉంటుంది కదా, అదొకటి తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చేసి ఇంకా హోల్స్లో ఇలా పెట్టేసి పెడితే మంచిగా పోతుంది వాటర్ అయితే మంచిగా పోతాయి అన్నమాట. ఇగో ఇక్కడైతే నేను ఒక స్టిక్ అంటే పుల్ల చిన్నది చీపురు పుల్ల తీసుకొస్తున్నాను. దాంట్లో ఆ హోల్స్ ఉంటాయి కదా, అలా లోనికి కింది వరకు అనాలన్నమాట. అన్నప్పుడు ఏం ఏమవుతుందంటే అందులో వేస్టేజ్ ఏమన్నా ఉంటే లోనకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి మంచిగా వాటర్ అయితే పోతాయి.
చూడండి వాటర్ పోతున్నాయి. ఇలా చేయాలి. మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి అనుకుంటా ఈ మధ్య మనకి అలాంటి స్టిక్లు తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఎప్పుడన్నా వాటర్ ఇలా జామ్ అయినప్పుడు దాంతో తీసేస్తే ఈజీగా పోతాయి. భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు వాటర్ వెళ్ళడం లేదేంటి అనేసి. సో మొత్తానికైతే ఇలా ఇలా జరుగుతుంది అప్పుడప్పుడు. టెన్షన్ ఏం అవ్వకుండా మనం మనం చిన్న ట్రిక్ యూజ్ చేసినామంటే మనకి యూజ్ అవుతుంది. సో ఈ చిన్న పుల్లతోటి అన్ని వాటర్ అయితే మళ్ళీ వెళ్ళేలాగా చేశాను. మళ్ళీ ఇక్కడే స్టిక్ తీసుకొచ్చి అక్కడే పెట్టేశాను. సో మొత్తానికైతే ఇంకా చూసారు కదా తోటకూరతో అలా అయింది. ఇంకా రూములన్నీ తుడవాలి, ఎంత ఎలా ఉన్నాయో చూడండి. ఆల్మోస్ట్ అక్కడ నుండి ఇక్కడ వరకు కట్ చేసినంత వరకు అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ కట్ చేసి ఉడికేసరికి చాలా లేట్ అవుతుంది అనేసి అయితే ఇంకా రూములు అయితే నీట్గా తుడిచేస్తున్నాను. సో ఇదే వీడియో కంటిన్యూషన్లో వస్తూనే ఉంటుందన్నమాట, వన్ టూ అన్నట్టు, అంటే రెగ్యులర్గా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి. సో ఇది ఇంకా కంటిన్యూషన్లో వస్తుంటుంది. ఇక్కడ చెత్త చూడండి ఎంత ఉందో, తోటకూర కట్ చేసింది. సో మొత్తం నీట్గా తుడిచేస్తున్నాను. సో దీని తర్వాత ఇంకా తోటకూర తర్వాత ఇంకా ఏం చేశాను, ఎలా చేశాను అనేసి అయితే మీకైతే ఇంకా వ్లాగ్ అయితే వస్తూనే ఉంటుంది. సో చాలా లెంత్ వీడియో అయినా కూడా మనకు ఏ వీడియో చేసినా లెంత్ ఎక్కువ అవుతుంది.